అందరికీ నమస్కారం. మేము గతంలో పదహైదు సంవత్సరాలుగా మెప్మా ఆఫీస్ ఆదోనిలో పనిచేసినాము. అదేవిధంగా మా ఉద్యోగాలు కోల్పోయి మేము ఏదో బాధలో సబ్ కలెక్టర్ దగ్గర మా మొర ఆల్పించుకోవాలని పోయినప్పుడు అక్కడ మాట్లాడుతుండగా నూర్ మహమ్మద్ అనే అతను వచ్చి మా మధ్యలో కలెక్ట్ చేసుకొని ఐదు లక్షలు డిమాండ్ చేసినారు ఎమ్మెల్యే అనుచరులు అని చెప్పడం వల్ల మరి మేము చాలా బాధలో భరించాల్సి వస్తుంది. దయచేసి ఇదంతా అబద్ధము, ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేదు.
అంటే ఆయన మీరు తీసుకొచ్చినప్పుడు మీకు తెలియదా మేడం ఆయన ఇట్లా మాట్లాడతారు?
ఆహా, తెలీదండి.
మేము ఆయన తీసుకురాలేదు.
మేము చెప్పినాం కూడా, ఎమ్మెల్యే సార్ మాకు పాజిటివ్గానే ఉన్నారు, అన్ని లెటర్స్ కూడా ఇచ్చినారు. ఆయన మాకు అన్నిట్లో అనుకూలంగా ఉన్నారు, మాకు మా కోసమే మాట్లాడినారు కూడా, పీడీ మేడం వాళ్ళతో కూడా మాట్లాడినారు, వాళ్ళ జాబులు వాళ్ళకి ఇవ్వండి అని కూడా చెప్పినారు. అన్ని విషయాలు కూడా క్లారిటీగా చెప్పినాము.
ఇన్ని రోజులు మరి ఎందుకు మౌనం మౌనంగా ఉన్నారు?
మేము లేమండి, ఊరికి వెళ్ళింటిమి, అందుకే ఏం మాట్లాడ అవునవును అయింది.
అంటే ఇది జరిగి ఇరవై రోజులు అయింది. అంటే ఎవరైనా బెదిరింపుగా బెదిరింపు చేశారా?
ఆహా, అట్లేం చేయలేదండి, అట్లేం చేయలేదు.
లేదు,
అంటే ఎమ్మెల్యే అనుచరులు ఏమైనా భయపెట్టించడానికి మీరు మాట్లాడుతున్నాను మేడం.
లేదండి, వాళ్ళకి ఆల్రెడీ మాకు అన్ని లెటర్స్ ఇచ్చినారు కదా, అట్లా భయపడే వాళ్ళ మాకు ఏం పని చేయకూడదు అంటే లెటర్స్ ఎందుకు ఇస్తారు మాకు?
లేదండి, మాకు అట్లా ఎవరు భయపడలేదు.
మేడం, అయితే నూర్ అహ్మద్ ఐదు లక్షలు తీసుకున్నారు ఒక్కొక్కరికి ఉద్యోగం అని చెప్పి ఆయన ఆరోపించారు. ఆయనకి మీరు చెప్పారా మేడం, లేకుంటే ఆయన ఆధారాలు ఉన్నాయని మీకు మీరేమైనా ఇచ్చారా?
మేమేం ఇవ్వలేదండి, ఆయనే అన్నారు. మాకు మా దగ్గర ఎటువంటి ఆధారాలు కూడా లేవు.
ఆయన దగ్గర కూడా లేవు.
అయితే ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం?
ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆయన ఆ మధ్యలో అటు ఆ విధంగా మాట్లాడతారని మేము కూడా అనుకోలేదు. కాబట్టి మమ్మల్ని దయచేసి ఆయన మధ్యలో వచ్చి మాట్లాడి ఇంత అవుతుందని మేము కూడా అనుకోలేదు. కాబట్టి మమ్మల్ని క్షమించండి ఆ విధంగా మాట్లాడినందుకు. దయచేసి మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి.
सब जने को अस्सलाम वालेकुम। हमें हमारे प्रॉब्लम के वास्ते हमें सब कलेक्टर को लेटर देने के वास्ते गए थे। हमें जाको हम ठहर को लेटर देने गए थे, रिपोर्टर्स आए थे, रिपोर्टर को रिपोर्टर देते रहे तो नूर भैया को इन्वॉल्व हुए उसमें। इन्वॉल्व होकर उन्होंने क्या बोले, क्या बोल रही माँ तुम्हारा प्रॉब्लम क्या है तो बोल को पूछे हम ना, हम ना प्रॉब्लम ये है तो बोले तो हमें बोले भी हमें है नहीं क्या एमएलए को उसे ऐसे क्या भी है नहीं क्या प्रॉब्लम नहीं भैया, हम ना उन्होंने सब से हमना सपोर्ट दे को है, सब भी लेटर दे को है, हम ना ऑफिसर से प्रॉब्लम है सो एमएलए सर से क्या भी प्रॉब्लम नहीं है तो बोले बोले तो भी उन्हें बीच में आकर घुस को अपने दिल में है सो कक्षा कार्ड को हमारे पर इल्ज़ाम लगाए। हमने आती सो नौकरी भी नहीं आए सरकार करे उन्होंने, उनके वजह से हमने आती सो नौकरी भी है नहीं क्या नहीं आए सरकार करे। हमारी नौकरी हमने दिलाओ सर, हमारी नौकरी हमने दो, हमें इतने तकलीफा पड़ रही है, हमें इतने टाइम तुम्हारे पास फिरे करे, तुम्हें हमने लेटर दिए नहीं तो नहीं, उनके वजह से हमारे तरफ से क्या तो गलती हुई तो तुम्हें माफ़ कर को हमारी नौकरी हमने दो।
అందరికీ నియోజకవర్గంలో సిక్స్టీ ఫార్టీ బ్యాచ్ అనేది అందరికీ తెలిసిన విషయమే. ప్రతిసారి నేను మళ్ళీ పేరు పెట్టి దాన్ని చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
అంటే మీరు లారీలు ఆప ఎవరన్నా ఆపొచ్చు.
అంటే ఆ ఏదైనా మీరు రైడ్కి వెళ్ళాలనుకున్నప్పుడు, కానీ మీరు ఏదైనా రైడ్కి వెళ్ళాలన్నప్పుడు అధికారులు వెంట పెట్టుకొని మీరు వెళ్ళి ఆ రైడ్ ఆ పనిని చేయాలి. కానీ మీరు సొంతంగా వెళ్ళి ఏ విధంగా చేస్తే చేస్తారు?
మేము ఎక్కడైనా కూడా ఏ టిప్పర్ ఆపినా కూడా మేము ఎవ్వరు కూడా సొంతంగా ఆపడం లేదు.
సుస్పష్టంగా సంబంధించినటువంటి రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసి రెవెన్యూ అధికారుల సమక్షంలోనే వాళ్ళ ద్వారానే ఆ పోలీస్ స్టేషన్లో పెట్టిస్తున్నాం. ఒక బా ఒక పౌరునిగా నాకు ఉన్నటువంటి బాధ్యత అది. అక్రమంగా జరుగుతున్నటువంటి ఏ వ్యవహారమైనా కూడా సంబంధిత అధికార యంత్రాంగం దృష్టికి తీసుకెళ్ళాలి. అందుకే టాస్క్ ఫోర్స్లో భాగమైనటువంటి రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాము, వాళ్ళ ద్వారానే పట్టించాము. మొన్న రాత్రి ఆర్ఐ గారిని పిలిచి ఆయననే పోలీస్ స్టేషన్లో పెట్టించాడు. దీంట్లో మేమేం, మా పాత్ర ఏముంది? అక్రమంగా జరిగేదాన్ని నిలుపుదల చేయకూడదు అంటారా? అక్రమంగా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు,
మీరు పట్టుకున్న బండి అన్ని పత్రాలు సరిగా ఉన్నా ఉన్నా కూడా మీరు వదలటం లేదు. లేదు
అది నా నా బాధ్యత కాదు. అది సగరంగా ఉందా లేదా అనేటువంటి చూడాల్సిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగం ఉంది. దానికి సమయం పడుతుంది. పోలీ రెవెన్యూ అధికారులు పోలీసులు అప్పచెప్తారు, పోలీసులు ఆర్టీఓకి అప్పచెప్తాడు. మేము ఆపిన ట్రాక్టర్ వ్యవహారాల్లో దాదాపు ఇప్పటి వరకు కూడా సుమారుగా ఎనిమిది దాకా టిప్పర్లకు ఫైన్ వేయించాము. యాభై వేలు యాభై వేలు ఫైన్ అది ఎవరికి వస్తుందండి? ప్రభుత్వానికే కదా, ప్రభుత్వానికే లబ్ధి కదా. ఈరోజు ఓవర్ టన్నేజ్ వల్ల నా ఆదోన్లో ఉన్నటువంటి రోడ్లన్నీ పాడైపోయాయి. ఎవడు బాగు చేసిస్తాడు ఆ రోడ్లన్నీ కూడా? ఈరోజు ఆర్టీఓ అధికారులు అంత ఆ మాత్రం పనిచేస్తుంటే కాబట్టి ఈరోజు అధిక లోడులు నివారణకు పనిచేస్తారు, అధిక లోడ్లను నియంత్రించగలుగుతున్నాం. ఈరోజు ఆదోని పట్టణంలో ఉన్నటువంటి అన్ని రోడ్లు సర్వనాశనం కావడానికి కారణం ఈరోజు అక్రమ ఇసుక రవాణా కూడా ఒకటి. ఈరోజు ఆదోన్లో రోడ్లన్నీ పాడైపోయినాయి. హెవీ లోడ్లతో లారీలలో ఇసుక ఇసుక రావడం వల్ల ఎంత మోతాదులో అయితే లారీల్లో టిప్పర్లో వేసుకుపోవాలో అంతకన్నా ఎక్కువ వేసుకుపోవడం వల్ల ఆదోన్లో ఉన్నటువంటి ప్రతి రోడ్డు సర్వనాశనం కావడానికి కారణం.
మును ముందు కూడా ఇట్లాంటి లారీలు వస్తే మీరు ఖచ్చితంగా పట్టుకుంటారా?
ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం దృష్టికెళ్ళి ఏదైతే శాండ్ టాస్క్ ఫోర్స్ అధికారులు ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ ద్వారానే మేము చేయిస్తాము. గతంలో చేసామదే, ఇప్పుడు కూడా అదే చేస్తాం.
ఎమ్మెల్యేని కలవాలని చెప్పి ఫోన్ కాల్ ఆడియోలో వినపడింది. అంటే ఎందుకోసం ఎమ్మెల్యేని కలవాలని మీరు ఆదేశించారు?
నేను ఎమ్మెల్యేని కలవాలని నేను చెప్పలేదు. ఆయన పలుసార్లు ఎమ్మెల్యే గారితో నేను మాట్లాడుకుంటాను, మాట్లాడు మాట్లాడుకోండి. ఎక్కడ స్పష్టంగా ఎమ్మెల్యే గారు అక్రమ రవాణా కావచ్చు, అవినీతి కావచ్చు, దానికి వ్యతిరేకంగానే ఉన్నారు. దాన్ని ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తున్నారు. నేను మాట్లాడతా నేను మాట్లాడతాను మాట్లాడుకోండి. ఆ వచ్చినటువంటి ఆడియో నా దాంట్లో కట్ చేసి కట్ చేసి పెట్టారు. నేను మాట్లాడింది ఎమ్మెల్యే, ఆయన మాట్లాడిన మాటలు లేవు. ఎమ్మెల్యే గారితో మాట్లాడితే మాట్లాడుకోండి, వచ్చి మాట్లాడుకోండి అన్నాను. ఆయన మాట్లాడతాను మాట్లాడతాను అన్నప్పుడు నేను వద్దంటానా? నాకు అధికారులు ఉన్నాయా? ఎమ్మెల్యే గారితో నేరుగా మాట్లాడడానికి అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి హక్కు ఉంది, నేను ఎందుకు వద్దంటాను?
సిక్స్టీ ఫార్టీ అది వాళ్ళ వాళ్ళ నాయనేతల నుంచే జరిపిస్తున్నారని చెప్పి మీరు అన్న ప్రభుత్వం మీదే ఉంది పైనుంచి కింద వరకు. అయితే ఇప్పుడు మీరు వాళ్ళని ట్రేస్ చేయడం మీ చేతిలో పోయింది.
అదే అదే ప్రయత్నంలోనన్నా ఇవంతా కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబము ఆ ప్రయత్నంలోనే ఆ యొక్క అక్రమ రవాణాన్ని అరికట్టడం కోసమే ఆ ప్రయత్నంలోనే మా కుటుంబం అంతా కూడా పనిచేస్తుంది.
అంటే ఓన్లీ టీడీపీ మీరు గతంలో.
టీడీపీ ప్రభుత్వం ఉంది, ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు మాత్రం మీరు ఎందుకు ఇవన్నీ ఆపుతున్నారు, ఎందుకు చేస్తున్నారు? అప్పుడు ఎందుకు చేయలేదు?
భారతీయుల భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం స్పష్టంగా ఉంది. అవినీతికి, అక్రమ రవాణాకి వ్యతిరేకంగా మేము పనిచేస్తాం. దీనికోసం ఎంతవరకైనా తెగిస్తాం.
ఒక ట్రిప్పర్ ట్రాక్టర్ యజమానికి మహా అయితే ఒక ట్రిప్పర్ తోలితే మహా అంటే ఒక వెయ్యి రూపాయలు మిగులుతుంది. ఆ వెయ్యి రూపాయల్లో అంటే అత్యంత అవినీతి జరుగుతుందంటారా? అంటే ఒక వంక నుండి ఒక ట్రిప్పర్ వేసుకుని వెళితే మహా అంటే ఒక ఐదు వందల రూపాయలు మిగులుతుంది ఆ వ్యక్తికి.
ఇప్పుడు మేము ఏదైతే చెప్తున్నామో అవన్నీ కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా జరగాలనే చెప్తున్నాం. ప్రభుత్వం ఏదైతే నిబంధన పెట్టిందో ఆ నిబంధనలకు అనుగుణంగా జరగాలనేదే మా సంకల్పం. ట్రాక్టరానికి ఐదు వందలు వస్తుందా, వెయ్యి రూపాయలు వస్తుందా అనేది అనడం మాకు అది సంబంధం లేదు. నిబంధనలకు అనుగుణంగా నిబంధనలు ఆదోని అసెంబ్లీలో ఇంప్లిమెంట్ కావాలి, నిబంధనలు అమలు కావాలి, అమలు చేయించాలి అనేటువంటి సంకల్పంతోనే మేము పనిచేస్తాం.
ఆదోని నియోజకవర్గంలో గరుసు దొంగలు అని చెప్పి గతంలో ప్రధాన పత్రికలు వార్తలు వచ్చాయి. వాటి మీద ఎందుకు మీరు ఫోకస్ చేసి వాటి మీద దాడులు చేయడం లేదు?
స్పష్టంగా అధికారులకు కంప్లైంట్ చేస్తున్నామే, మేమంతా కూడా అధికారులకు కంప్లైంట్ చేస్తున్నామే. అధికార యంత్రాంగం అదే కదా నేను మొత్తుకోవడం ఇంతవరకు కూడా అధికార యంత్రాంగము పనిచేయాలని చెప్తున్నాం మేము. అధికార యంత్రాంగం పనిచేసి ఇవన్నీ ఉండవు కదా, అధికార యంత్రాంగం పనిచేయాలా, అందుకోసమే కదా మా బాధ అంతా కూడా. అధికార యంత్రాంగం పనిచేయాలని, అధికార యంత్రాంగంతో పని చేయించాలనే మా తపనంతా కూడా.
ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి స్పాట్లో వెళ్ళి వాటిని ఎందుకు తనిఖీ చేయలేకపోతున్నారు? ఉసుకను ఏ విధంగా సమాచారం వచ్చి మీరు దాడులు చేస్తున్నారు, అదే విధంగా గ్రావెల్ మీద ఎందుకు వెళ్ళి మీరు దాడులు చేసి పట్టుకోవడం లేదంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా అన్ని ఖచ్చితంగా అన్న అన్ని అక్రమాల మీద భారతీయ జనతా పార్టీ సుస్పష్టంగా పోరాటం చేస్తుంది, అన్ని అక్రమాల మీద.
దీని మీద ఎందుకు మీకు?
రోడ్లపై వెళ్ళే వాటిని ఎలాంటి వెహికల్ అయినా మీకు ఆపే అర్హత ఉందంటారా?
అదేనా మేము మేము ఆపడం లేదే, అధికారులకు ఫిర్యాదు చేస్తున్నాం, అధికారుల ద్వారా ఆపుతున్నాము.
అధికా అధికారులు లేకుండానే కొన్ని వెహికల్స్ ఆపుతున్నారు కదా మీరు, దానికి ఎట్లా ఎట్లా ఎలా చూస్తున్నారు మీరు?
అన్న దీనికోసం కరెక్ట్ మంచి మంచి ప్రశ్న అడిగారన్న. మా పక్కింటి పక్కన ఒక ఆయన ఒక ఆయన పొడుస్తున్నాడు, కత్తితో పొడుస్తున్నాడు కత్తితో పొడుస్తున్నాడు. పోలీస్ స్టేషన్ ఫోన్ చేశాను, పోలీసులు వచ్చేంత వరకు ఆ పొడిసే వ్యక్తిని ఆపకుండా ఉండాలంటే కాదు కదా. కత్తితో పొడుస్తున్నాడు వాడు, ఆపుకుంటే అవతలాడు చచ్చిపోతాడు. ఇది కూడా అలాంటి సంఘటనే. అధికార యంత్రాంగాన్ని ఫిర్యాదు చేస్తున్నాము, అధికార యంత్రాంగం స్పాట్లో వస్తున్నారు, అధికార యంత్రాంగం ద్వారానే అన్ని పనులు చేపిస్తున్నాం. ఇప్పుడు నేను ఒక అధికారికి ఫోన్ చేస్తా, నేను మొన్న ఫోన్ చేసింది పదిన్నరకు అనుకుంటా. ఆయన ఫోన్ చేసిన వెంటనే రావడానికి కనీసం ఏం లేదన్నా ఒక పదిహేను నిమిషాలు టైం పడుతుందన్న. ఆ టైం పడినప్పుడు ఆ లారీ ఎక్కడ పోతుందో ఆ లారీ లొకేషన్ చెప్పాలి కదా, దాంతోపాటు పోవాలి కదా. అది అక్రమమైనటువంటి సరుకును ఆపాలంటే దాని వెనక పోవాలా, స్పాట్లో రండి సార్ అని చెప్పి ఆయన ద్వారా ఆపించాము.
దీంట్లో ఏం తప్పు ఉందన్నా? అధికారుల ద్వారానే చేపిస్తున్నాం. ప్రభుత్వం ఏం చెప్తుంది? అధికారులకు ఫిర్యాదు చేయాలా, అధికారుల ద్వారా అప్పచెప్పాలా, అధికారులు అదే పని చేస్తున్నాం మేము. అది కూడా చేయొద్దంటే ఎట్లనా? ఇప్పుడు అక్రమ మాఫియా ఏదైతే ఇసుక రవాణా ఉందో అది కూడా చేయొద్దంటుంది. వాళ్ళకి నచ్చడం లేదు, వాళ్ళకి గిట్టడం లేదు. దీని వెనక చాలా చాలా పెద్దల హస్తాలు ఉన్నాయి. వాటన్నిటి కూడా త్వరలో బయటికి పెడతాం.
ఎమ్మెల్యే పిఏ అని వాడినారు కదా, అది ఎంతవరకు సమంజసం?
నేను వ్యక్తిగతంగా ఆయనకు సహాయకుడు ఉన్నాను, వ్యక్తిగత సహాయకుడు ఉన్నాను. వ్యక్తిగతంగా సార్ గారికి నేను వ్యక్తిగత సహాయకుడు ఉన్నాను కాబట్టి వాడాల్సి వచ్చింది, వాడతా, ఏం దాంట్లో ఇబ్బంది ఏం లేదు కదా
ఇది ఒక్క విషయమే కాదన్న, అనేక విషయాల్లో కూడా ఎమ్మెల్యే పి అని చెప్పేసి అధికారులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు.
అన్న. ఏమైనా కానీ ఆరోపణలు కాదు, నిరూపణ చేయమని చెప్పండి ఎవరినైనా కానీ. ఎందుకంటే ఆరోపణలు మా మీద పూసేసి వాడు తప్పు తప్పించుకుని పోతాడంటే కాదు. ఇదే విషయంలో ఏ టిప్పర్ ఓనర్ అయినా, ఏ ట్రాక్టర్ ఓనర్ అయినా ఒక్క రూపాయి ఇచ్చింటే భారతీయ జనతా పార్టీ నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు అని సూటిగా నేను ప్రశ్నిస్తున్నా కదా. వచ్చి నేను ఫలానా వ్యక్తికి ఫలానా టైంలో ఫలానా నిమిషంలో ఇచ్చాను అని నిరూపణ చేయమని చెప్పండి. ఆరోపణలు కాదు. ఆరోపణలు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆదోని అసెంబ్లీలో ఎదుగుతుంది అని ఓర్వలేక ఓర్చుకోలేక కేవలం ఆరోపణలు ఇవన్నీ కూడా. ఇలా సుస్పష్టంగా ఆరోపణలే. ఎవరైనా కానీ ఇంత చెప్తున్నారు, ఇంత ఆరోపణలు చేస్తున్నారు, నిరూపణ చేయమని చెప్పండి.
సబ్ కలెక్టర్ స్థాయి నుండి కింది స్థాయి వరకు అధికారులు, ఇంత పెద్ద అధికారులు ఉన్నారు ఇక్కడ మన ఆదోనిలో. మరి వారి ద్వారా ఎందుకు ఒక ప్రకటన కానీ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ముందుకు వచ్చి మాకు కంప్లైంట్ చేయండి అని చెప్పేసి అధికారులు ఎందుకు చెప్పడం లేదు ఈ విషయం పైన?
ఇప్పుడు అదే కదన్నా, నేను అదే మా మా బాధంతా అదే, మా గూడంతా అదే. ఇప్పుడు టాస్క్ ఫోర్స్ ఏదైతే ఉందో శాండ్ టాస్క్ ఫోర్స్లో ఉన్న అధికారులు మేము చెప్తే తప్ప, మేము ఫోన్ చేసి చెప్తే తప్ప కదలడం లేదు.
అంటే
ఎమ్మెల్యే గారు
ఈడ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఇవన్నీ కూడా అధికారులు ఒక రకంగా సహకరించారు ఏమో అని ఒక డౌట్ కూడా వేస్తుంది నాకు.
వాళ్ళకి తెలుసు.
ఎమ్మెల్యే గారు ఆదేశిస్తే కూడా అధికారులు సక్రమంగా పనిచేయడం లేదని భావిస్తారు మీరు?
ఇప్పుడు అదే మా బాధ అంతా అదే అదే కదా, మా గోడంతా అదే కదా, మా గోడంతా కూడా అదే. కూటమిలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఉన్న కాడ అధికారులు ఒక ఒకప్పుడు స్పందిస్తారు, ఒకప్పుడు స్పందించరు. ఇవన్నీ కూడా మనం కళ్ళ కట్టినట్లు చూస్తున్నాం. నేను దానికోసం మళ్ళీ ప్రత్యేకంగా చేయాల్సినట్టు చెప్పాల్సిన అవసరం లేదు.
కూటమిలో జనసేన ఉంది, టీడీపీ ఉంది, అంటే రెండు పార్టీల మీద రాలేని ఆరోపణ కేవలం బీజేపీ మీద వస్తుందంటే కారణం ఏంటంటారు?
అదేనా అవినీతిని అక్రమాలను మేము ఆపుతున్నాం కదా, మా మీద ఆరోపణలు మరకలు వేస్తున్నారు.
అంటే కూటమి నాయకులు అవినీతి చేస్తున్నారంటారు? అయితే
నేను మరకలు వేస్తున్నారు అవినీతి ఆరోపణలు. ఎవరైతే అక్రమ వ్యవహారం చేస్తున్నాడో, ఎవరైతే మాఫియా చేస్తున్నాడో వాడు నచ్చక గిట్టక మరకలు వేస్తున్నారు మా మీద. నేనేమంటానంటే స్పష్టంగా నా ఒకటే నేను అనడము, నిరూపించమని చెప్పండి ఎవరినైనా కానీ. స్పష్టమైనటువంటి నా డిమాండ్ నిరూపణ చేయమని చెప్పండి ఎవరినైనా కానీ. ఎక్కడ కూడా నిరూపణ చేస్తే నేను చెప్తున్నా కదా, నేను రాజకీయాలు తప్పుకుంటా. నేను గత ఇరవై సంవత్సరాలుగా రాజకీయాలు చేస్తున్నా భారతీయ జనతా పార్టీ ఒక గొడుగు కింద.
ప్రజల పక్షాన ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతోనే మేము పనిచేస్తున్నాం. మా సంకల్పం అదే. అక్రమ రవాణా ఏదైతే ఉందో, ఈ మాఫియా ఏవైతే ఉన్నారో వాళ్లను నిలువరించేందుకే భారతీయ జనతా పార్టీ సైనికులందరూ కూడా పనిచేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా ఘంటాపదంగా నేను తెలియజేస్తున్నా. దీంట్లో చెప్తూ చెప్తూ మేము డబ్బులు వసూలు చేశాం, మేము అక్రమంగా డబ్బులు వసూలు చేశామని ఆ మీడియాలో అయితే ఆయన ఎక్కడెక్కడ చెప్పలేదు, కానీ కొంతమంది దాన్ని ప్రచారం చేశారు. బీజేపీ ఏ కార్యకర్త అయినా ఒక్క రూపాయి తీసుకున్నారని ఇసుక మాఫియా విషయంలో నిరూపిస్తే, ఆధారాలతో నిరూపిస్తే నేను రాజకీయాన్ని ఇప్పుడు వదిలేస్తా. అంత ధైర్యం ఎవరైనా మేము చేసే సాహసం ఏము? ఒక సిద్ధాంతం కలిగినటువంటి పార్టీలో మేము అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆదోని అసెంబ్లీలో ఎదుగుతుంది అన్నటువంటి అయిష్టంతో, ద్వేషంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఈరోజు అవినీతి మరకలు, అవినీతి ఆరోపణలు చేస్తే తగదని సిక్స్టీ ఫార్టీ బ్యాచ్ని హెచ్చరిస్తున్నా. ఈరోజు దీనంతా ఈ ఇసుక మాఫియా ఏదైతే జరుగుతుందో ఆ ఇసుక మాఫియా బ్యాచ్ వెనుక కూడా ఈరోజు సిక్స్టీ ఫార్టీ బ్యాచ్ ఉండి నడుపుతుందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరైతే సిక్స్టీ ఫార్టీ ఏదైతే బ్యాచ్ ఉందో ఈరోజు రైతు ప్రజలకు అందాల్సినటువంటి సరసమైన ధరకు ఇసుకను అందకుండా చేస్తున్నారు. అదే ఇసుక ప్రజలకు తక్కువ ధరకు అందాలనేటువంటి సంకల్పంతో మేము ఇది చేస్తున్నాం. పోతే గత వైసీపీ పాలనలో ఇసుక దోపిడీ జరిగిన విషయం మనందరికీ తెలుసు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక టిప్పర్ ఇసుక ఒక టిప్పర్ కొనాలంటే ఇరవై వేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే మన ప్రభుత్వము తక్కువ ధరకు ప్రభుత్వం ఇసుకను అందించాలనుకున్నప్పుడు మేము ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలుగా అందించాల్సినటువంటి ఇసుక ధరలను తక్కువగా అందించాల్సినటువంటి బాధ్యత కూడా మా మీద ఉంది. అందుకే పలుసార్లు ప్రభుత్వ అధికారులకు తీసుకెళ్ళాం. నిజం, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ ద్వారానే మేము ఇదంతా పని చేపిస్తున్నాం. ఇది చేయాల్సింది ప్రభుత్వమే. ఈరోజు మనం చూస్తున్నాం అంతా స్టాఫ్ కూడా లేరు. ఈరోజు అక్రమ రవాణా అంతా కూడా రాత్రిపూటే జరుగుతుంది. ఇసుక అక్రమ రవాణా రాత్రిపూట జరుగుతుంది. అసలు రాత్రి పోలీసు, మనం ఎంత పోలీసు అధికారులు తీసుకెళ్ళినా, ఎంత రెవెన్యూ అధికారులు తీసుకెళ్ళినా తగినటువంటి స్టాఫ్ లేదు. ఈరోజు ఆదోని తహసీల్దార్ ఆఫీస్లో పద్దెనిమిది మంది, ముప్పై పద్దె ముప్పై రెండు మంది తహసీల్ విఆర్ఓలు ఉంటే వాళ్ళని మళ్ళీ సబ్ కలెక్టర్ ఆఫీస్కి నలుగురు తీసుకున్నారు. పని చేయడానికి స్టాఫే లేదు. ఆ స్టాఫ్తో ఉన్న స్టాఫ్తో మనం తీసి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు అక్రమంగా ఏదైతే రెచ్చిపోతున్నటువంటి మాఫియాకు అడ్డుకట్టలు ప్రయ వేసేటువంటి ప్రయత్నం ఈరోజు భారతీయ జనతా పార్టీ చేస్తుంది. మేము ఎక్కడ కూడా తప్పు చేయలేదు, చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి మీడియా మిత్రుల ఒకటే తెలియజేస్తున్నాం, ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ఒక రూపాయి తీసుకున్నట్లు ఇసుక రవాణా అక్రమ రవాణా మాఫియాలో నిరూపిస్తే ఛాలెంజ్ అని నేను విసురుతున్నాను. ఎందుకంటే ఈరోజు మా మీద అవినీతి ఆరోపణలు చేయడానికి ఏ పనిగా ఈరోజు ఈ sixty sixty five sixty forty batch పనిచేస్తుంది. కాబట్టి దీంట్లో క్లారిటీ ఇస్తున్నాం, ఎక్కడా కూడా ఒక రూపాయి వసూలు చేసే ప్రసక్తే లేదు బీజేపీ కార్యకర్తలు. మేము ఏదైతే ఇసుక సరస సరసమైనటువంటి ధరకు అందించాలనుకుంటామో అది అందించి తీరుతాం. ఇక రవాణా ఖర్చులతో పాటు కొంచెం ఖర్చులతో అందించాలి, కానీ ఈరోజు వీళ్ళు చేసినటువంటి దందాని ఆపాలి అనేటువంటి ప్రయత్నమే భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అదేవిధంగా ఈరోజు ఇంకో క్వశ్చన్, ఇంకో సమ ఇంకో ప్రశ్న మనకు లేవన లేవ వస్తుంది. ఎందుకంటే ఈరోజు రాత్రి సమయాల్లో ఇసుక అసలు రవాణా చేయడానికే వీల్లేదు. అసలు ఈరోజు ఇసుక పాలసీలో ఉదయం ఆరు గంటలకు ఇసుక స్లాట్ బుక్ చేస్తే సాయంత్రం నాలుగు గంటలకు క్లోజ్ అవుతుంది. ఆరు గంటల వరకే గమ్యస్థానాలకు చేరాల. రాత్రిపూట ఎట్లా చేస్తుంది, ఎట్లా రవాణా జరుగుతుంది? అది అక్రమ రవాణే కదా. ఆరు గంటల తర్వాత తిరిగే ప్రతి లారీ, ప్రతి టిప్పర్ కూడా అక్రమ రవాణానే. ఎందుకంటే వాళ్ళ దగ్గర మొన్న ఆపిన టిప్పర్ దగ్గర అయితే అసలు శాండ్ సంబంధించినటువంటి రిసిప్టే లేదు, ఆ లారీల్లో జీపీఆర్ఎస్ఏ లేదు. జీపీఆర్ఎస్ లేకుండా, శాండ్ రిసిప్ట్ లేకుండా ఉంటే అది సక్రమైనటువంటి రవాణా కాదు కదా. అధికారులకు మేము ఫిర్యాదు చేసాము, అధికారుల ద్వారానే మేము దాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టించడం జరిగింది. అయితే ఇంక పైపెచ్చు ఆదోనిలో ఉన్నంత ఇసుక డంపులు ఎక్కడ లేవు రాష్ట్రంలో. ఈరోజు ఇసుక డంపుల పేరుతో ప్రజలను దోచుకుంటున్నారు. నాణ్యమైనటువంటి ధరకు అందించాల్సినటువంటి ఇసుకను ఈరోజు డంపులుగా డంపులు డంపులు ఎక్కడంటే అక్కడ వేసి ఈరోజు ఆదోనిలో ఎక్కడంటే అక్కడ ఈ యొక్క అక్రమంగా వసూలు ఎక్కువ చేస్తున్నారు. తర్వాత మేము అదే డబ్బులు అడిగామని నిరూపిస్తే ఎప్పటికైనా నేను ఇంకా రాజకీయ సన్యాసం నేను తీసుకుంటా. ఇసుక అక్రమంగా రవాణా చేసే దాంట్లో ఈరోజు అలాంటి ప్రశ్నే రాదు.
సరే, మీరు సిక్స్టీ ఫార్టీ అని పేరు అన్నారు, అంటే పేర్లు ఏమైనా చెప్పగలరా?
నేను పూర్తి నేను నేను పూర్తి చేస్తాను.
ప్రతిసారి సిక్స్టీ ఫార్టీ.
నా నేను పూర్తి చేసిన తర్వాత మీరు మళ్ళీ అడుగుతారు. అదేవిధంగా ఈ సందర్భంగా కూడా నేను ఒకటే అధికారులను కోరుతున్నా, మేము గత రెండు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ సైనికులు కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాము. వాళ్ళకు వీలైనంత వరకు స్పందించి వాళ్ళు అరికట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే వాళ్ళకున్నటువంటి యంత్రాంగము సరిపోకపోవడం వల్ల ఒక పౌరులుగా మేమంతా కూడా వాళ్ళకు సపోర్ట్గా నిలుస్తున్నాం.
కాబట్టి అదేవిధంగా ఏదైతే ఇక అధికారులకు ఒకటే, పోలీసులకు, రెవెన్యూ అధికారులకు ఈ task force, sand task force అని ప్రతి మండలంలో కూడా ఉంటుంది. తహసీల్దారు, సంబంధించినటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్లు, అదేవిధంగా ఆ లిమిట్స్కి వచ్చే ఎంపీడీఓలను కలిపి టాస్క్ ఫోర్స్ ఉంటుంది. టాస్క్ ఫోర్స్ సరిగ్గా పనిచేయకపోవడమే వల్లనే ఇదంతా కూడా ఈ సమస్య అంతా కూడా క్రియేట్ అవుతుంది. కాబట్టి జిల్లా గౌరవ కలెక్టర్ గారిని భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఇసుక పాలసీ విషయంలో ప్రతి మండలంలో కూడా టాస్క్ ఫోర్స్ ఖచ్చితంగా పనిచేయాలని జిల్లా కలెక్టర్ని కోరుతున్నాము. అదేవిధంగా ఆదోని చుట్టుపక్కల కూడా రాత్రి ఆరైతే ఇసుక టిప్పర్లు అక్రమంగా వచ్చే వాటిని నిలుపుదల చేసేందుకు, అరికట్టేందుకు కూడా చెక్ పోస్టులను ఏర్పాటు చేయాలని జిల్లా ఎస్పీ గారిని కూడా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చెక్ పోస్టులు ఏర్పాటు చేయాలి, చెక్ పోస్టులు ఏర్పాటు చేయకపోవడం నుంచే కదా అక్రమమైనటువంటి ఇసుక, అదేవిధంగా ఇసుక మాఫియా ఈరోజు రెచ్చిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా చెక్ పోస్టులను ఏర్పాటు చేయాలని మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ స్పష్టంగా ఇక ముందు కూడా అధికారులకు ఫిర్యాదు చేసి అక్రమంగా ఏవైతే ఇసుక టిప్పర్లు పోతాయో, అక్రమంగా ఏవైతే ట్రాక్టర్లు పోతాయో వాటన్నిటిని కూడా ఆపు తీరుతాం, ఆపాల్సిందే. కాబట్టి మేము స్పష్టంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో అక్రమంగా ఏవైతే జరుగుతున్నాయో, అక్రమంగా జరిగే ప్రతి వ్యవహారంలో భారతీయ జనతా పార్టీ వాటిని నిలుపుదల చేసేకి ఏదైతే ఇసుక ఒకటే కాదు, బెల్ట్ షాపుల విషయంలో అయితేనేమి, బెట్టింగ్ విషయంలో అయితేనేమి, మట్కా విషయంలో అయితేనేమి, గౌరవ ఎమ్మెల్యే గారు స్పష్టంగా వాటిని నిర్మూలించేందుకు గత నెల కూడా క్లబ్లు, పేకాట క్లబ్ల విషయంలో అయితేనేమి జిల్లా ఎస్పీ గారికి లేఖ కూడా రావడం రాయడం జరిగింది. కాబట్టి ఏవైతే మాఫియాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా అరికెట్టేందుకు ప్రతి భారతీయ జనతా పార్టీ సైనికులుగా పనిచేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సార్ సిక్స్టీ ఫార్టీ అన్నారు సార్, అంటే పేర్లతో సార్ చెప్పగలిగితే.
మిత్రులందరూ కూడా నమస్కారాలు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆదోనిలో ఇసుక మాఫియా రెచ్చిపోయే రెచ్చిపోతూ అక్రమంగా ధనార్జనే ధ్యేయంగా ఈరోజు ఆదోనిలో ప్రజల నడ్డి విరిచే ప్రయత్నాన్ని చేస్తున్న సందర్భంలో గత రెండు నెలలుగా ఏదైతే అక్రమ ఇసుక రవాణా ఉందో, ఏదైతే అక్రమంగా ట్రాక్టర్లలో ఇసుక రవాణా చేస్తున్నారో, ఏదైతే అక్రమంగా ప్రభుత్వము నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎలాంటి అనుమతులు లేకుండా టిప్పర్లలో ఇసుక రవాణా చేసేటువంటి సందర్భంలో అక్రమ రవాణాన్ని నిలువరించాలనేటువంటి సంకల్పంతో భారతీయ జనతా పార్టీ కూటమి బలపరిచినటువంటి ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల మేరకు ఆదోని పట్టణంలో ఎలాంటి అక్రమ రవాణా జరగకూడదు, ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఇసుక రవాణా చే చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ నాయకులు అయినా అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ఇసుక రవాణా, అక్రమ ఇసుక రవాణాను అరికట్టేందుకు ఎప్పటికప్పుడు పనిచేస్తూ సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అక్రమ టిప్పర్లను కావచ్చు, అక్రమంగా రవాణా చేసే ట్రాక్టర్లను కావచ్చు అధికారుల ద్వారా సీజ్ చేయించి వాళ్లకు పన్ను ఫైన్ విధించేటువంటి ప్రయత్నాన్ని గత రెండు నెలలుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా చేసుకుంటూ వస్తున్నాం. అయితే ఏడో తేదీ రాత్రిన భారతీయ జనతా పార్టీ సమావేశము జరిగి ఇంటికి వెళ్ళేటువంటి సందర్భంలో తిరుమల నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుక తోలుతున్నటువంటి టిప్పర్ను సంబంధిత రెవెన్యూ అధికారుల దృష్టికెళ్ళి ఆపి వాళ్ళ సమక్షంలోనే ఇసుక టిప్పర్ను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా అది ముగించుకుని మేము మళ్ళీ ఇంటికి వెళ్తూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో అక్కడక్కడ రెండు లారీలు పోతుంటే రెవెన్యూ అధికారుల యొక్క సమక్షంలో వాళ్ళ సమక్షంలోనే పోలీసులకు టిప్పర్లను అప్పచెప్పడం జరిగింది. అది అక్రమమా సక్రమమా అనేది మాకు తెలియదు. మాకు అది ఆ టిప్పర్లో అక్రమంగా పోతుందన్నటువంటి ఉద్దేశంతో అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. మేము మేము రాతపూర్వకంగా కూడా అధికారులకు ఫిర్యాదు ఇచ్చాం. మేము ట్రాక్టర్లను ఆ రోజు టిప్పర్లను అధికారుల సమక్షంలో ఆపిన వా మాట వాస్తవమే, తప్పని ఎవరు చెప్పడం లేదు, మేము చేయలేదని చెప్పడం లేదు. మేము ఆపాము, వాటిని అధికారుల సమక్షంలోనే పోలీసు యంత్రాంగంకి అప్పచెప్పడం జరిగింది. దాంట్లో పోలీసుల ద్వారా రిసీవ్డ్ కాపీ కూడా తీసుకున్నాం. అది అక్రమమా సక్రమమా అది విచారణలో తేలుతుంది, మేము కాదు కదా డిసైడ్ చేసేది. అయితే నిన్న ఆ లారీ డ్రైవర్ లంకన్న లంకరాజు అనుకుంటా చెప్తూ చెప్తూ నేను నేను సాయి సాయి అక్రమంగా మేము బెదిరించి టిప్పర్ని ఆపి అని అన్నాడు. అదంతా కూడా అధికారుల సమక్షంలో అధికారులు చేసినదే. ఇప్పుడు భారతదేశ పౌరునిగా, ఆదోని పౌరునిగా అక్రమంగా రవాణా జరుగుతున్నటువంటి సందర్భంలో దాన్ని పోలీసులు దృష్టికి తీసుకెళ్ళి, లేకపోతే రెవెన్యూ యంత్రాంగం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ ద్వారా ఆపే హక్కు ఎవ ఏ పౌరునికైనా ఉంది. దాన్ని కాదడానికి ఎవరి చేత కాదు. అంటే అదే పనిని మేము చేసాం.
ఎమ్మెల్యే గారు దీని విషయంలో అక్రమ రవాణా విషయంలో కావచ్చు, అవినీతి విషయంలో కావచ్చు కఠినంగా వ్యవహరిస్తున్నారు. దాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఏదైతే చట్టం ఉందో ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇదే తరుణంలో గత మూడు నెలలుగా సంబంధిత రెవెన్యూ అధికారుల దృష్టికి, సంబంధిత పోలీస్ శాఖ దృష్టికి, సంబంధిత మండల అధికారుల దృష్టికి కూడా అక్రమంగా ఇసుక రవాణా జరుగుతుంది. అక్రమంగా ఇసుక రవాణా చేయడం వల్ల అందాల్సినటువంటి రైతులు, అందాల్సినటువంటి ప్రజలకు ఇసుక సరసం నాణ్యమైన ధరకు, అంటే తక్కువ ధరకు దొరకకపోవడము. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం ఏది? ఇసుక ఉచితంగా ప్రజలకు అందజేయాలన్నటువంటి సంకల్పం ఉంది. అయితే ఈరోజు మనకు ఇసుక ఉచితంగా లభించాలనుకుంటే కేవలం అక్కడ మనము టన్నుకు ఇంత అమౌంట్ చెల్లించి మనము ట్రాన్స్పోర్టు ధరతో మనము ప్రజలకు ఇసుక అందించాలి. ఈరోజు ఆదోని పట్టణంలో పదకొండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలుకు ఇసుక అందేటువంటి సందర్భం ఉంది. మనం రవాణా ఖర్చు చేసుకుంటే అంతా కలుపుకుంటే ఏడు ఎనిమిది వేలకు లేకపోతే ఆరు వేలకు మనకు ఇసుక అందాల్సినటువంటి సందర్భం ఉంది. అయితే ఈ మాఫియాని నడుపుతున్నది ఎవరు? ఆ మాఫియాని ఆపడం కోసమే భారతీయ జనతా పార్టీ ఈ పోరాటం చేస్తుంది. ఇది ఇంతటితో ఈ రోజుతో ఆగదు. ప్రభుత్వ యంత్రాంగం మీద ఒత్తిడి చేసి, ప్రభుత్వ యంత్రాంగం మీద పని చేయించి.